来。 جينداو سي يا هنداو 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 سي రాష్ట్ర ఉన్నత విద్య రోజు రోజుకు కుంటు పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగంపై తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చూపిస్తుంది దానికి ప్రధాన నిదర్శనం ఇప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరాల పూర్తి అయిపోయిన సందర్భంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజ్ రియంబర్స్మెంట్ బకాయిలు ఇప్పటిదాకా విడుదల చేయలేదు ఇప్పటిదాకా పీజీ సంబంధించిన విద్యార్థులు కానీ డిగ్రీ సంబంధించిన విద్యార్థులు ఉన్నత విద్య చదవాలన్నా పై చదువులకు పోవాలన్నా ప్రభుత్వం ఇవ్వవలసినటువంటి రియంబర్స్మెంట్ ఇప్పటిదాకా విడుదల చేయలేదు పెండింగ్ లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ విడుదల చేయాలా అదేవిధంగా ఎస్టీ ఎస్సీ బీసీ వెనుకబడినటువంటి తరగతి విద్యార్థులు ఈ రోజు సంక్షేమ హాస్టల్స్ లో విద్యను అభ్యసిస్తున్నారు అట్లాంటి సంక్షేమ హాస్టల్స్ అన్ని కూడా రోజు తీవ్రంగా తీవ్రంగా శిథిల వ్యవస్థకు చేరుకున్నాయి ఏదైతే సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయో వాటన్నిటిని పునర్నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది కాబట్టి వాటి పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు ఏదో గత ఎనిమిది సంవత్సరాల క్రితం మెస్ బిల్లులు ఇంప్లిమెంట్ చేస్తే వాటికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం పెరిగిన ధరలకు అనుగుణంగా మూడు వేల రూపాయలు మెస్ పెంచమని విద్యార్థి సంఘంగా పోరాటం చేస్తున్నా ప్రస్తుతం పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచాలా అదేవిధంగా పెండింగ్ విధంగా ఎస్ఎఫ్ఐడెడ్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు అవసరం ఉంది ఈ రోజు ప్రభుత్వం గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పాఠ్య పుస్తకాలు ఇచ్చేవి కానీ రెండోసారి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పాఠ్య పుస్తకాల విషయాన్ని పూర్తిగా మైమరిచారు ఏదైతే ఏదైతే ఏడెడ్ విద్యా సంస్థలు ఉన్నాయో ఆ ఏడెడ్ విద్యా సంస్థలో మధ్యాహ్న భోజనం పెడతామని నారా లోకేష్ గారు ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు కానీ ఇచ్చినటువంటి హామీని పూర్తిగా మర్చిపోయేటువంటి పరిస్థితి విద్యాశాఖ మంత్రి గారు చేస్తున్నారు కాబట్టి ఏడెడ్ విద్యా సంస్థలో మధ్యాహ్న భోజనాన్ని పెట్టాలనేది ఎస్ఎఫ్ఐ గారు డిమాండ్ చేస్తున్నాం విధంగా ఏదైతే డబుల్ సెవెన్ జీవో రద్దు చేసి పీజీ చదువుకునేటువంటి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ గారు డిమాండ్ చేస్తూ అనంతపురం కలెక్టరేట్ ఏదైతే విద్యార్థులతో ఎస్ఎఫ్ఐ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తోంది